ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుమృత్యుం నమామి స్వాహా.
ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం శ్రీ మహాలక్ష్మీ నమః స్వాహా.
ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుమృత్యుం నమామి స్వాహా.
ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం శ్రీ మహాలక్ష్మీ నమః స్వాహా.
త్రిజగద్గురు పీఠం నుంచి అండి. ఈ రోజుకి మూడో రోజు హోమ కార్యక్రమాలు ప్రారంభమయ్యి
ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుమృత్యుం నమామి స్వాహా.
విశేషంగా నారసింహం, లక్ష్మి, సుదర్శనం, ప్రత్యంగిరా హోమాలు చేయటం జరుగుతోంది.
ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం శ్రీ మహాలక్ష్మీ నమః స్వాహా.
ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుమృత్యుం నమామి స్వాహా.
ప్రముఖ వేద పండితుల ద్వారా ఈ హోమ కార్యక్రమాలన్నీ ఇక్కడ చేయటం జరుగుతోంది.
ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం శ్రీ మహాలక్ష్మీ నమః స్వాహా.
వారే ఈ కార్యక్రమ నిర్వహణ అంతా చేపట్టి లోకక్షేమం కోసం,
ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుమృత్యుం నమామి స్వాహా.
త్రియుద్రి పీఠం అభివృద్ధి కోసం, గండభేండి నరసింహస్వామి వారి యొక్క ఆశీస్సుల కోసం ఈ హోమ కార్యక్రమాలను ఇక్కడ చేయటం జరుగుతుంది.
శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం శ్రీ మహాలక్ష్మీ నమః స్వాహా.
నిన్న మంగళవారం ప్రత్యేకంగా రాహుకాల టైంలో ప్రత్యంగిరాదేవికి కూడా విశేష హోమాలు చేయటం కూడా జరిగింది.
ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుమృత్యుం నమామి స్వాహా.
ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం శ్రీ మహాలక్ష్మీ నమః స్వాహా.
ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుమృత్యుం నమామి స్వాహా.
ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం శ్రీ మహాలక్ష్మీ నమః స్వాహా.
ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుమృత్యుం నమామి స్వాహా.
శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం శ్రీ మహాలక్ష్మీ నమః స్వాహా.
ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుమృత్యుం నమామి స్వాహా.
ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం శ్రీ మహాలక్ష్మీ నమః స్వాహా.
ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుమృత్యుం నమామి స్వాహా.
ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం శ్రీ మహాలక్ష్మీ నమః స్వాహా.
ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుమృత్యుం నమామి స్వాహా.
ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం శ్రీ మహాలక్ష్మీ నమః స్వాహా.
ఉగ్రం వీరం మహావిష్ణుం మృత్యుమృత్యుం నమామి స్వాహా.
ఓం శ్రీం హ్రీం శ్రీం
వీరం మహావిష్ణుం
నమస్కారం అండి. త్రియుద్రి పీఠం నుంచి విశేషంగా వేద పండితులు వచ్చి ఇక్కడ మూడు రోజులుగా విశేష హోమాలన్నీ చేస్తున్నారు.
శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే
లక్ష్మీ నారసింహం సుదర్శనం నిన్న మంగళవారం రాహుకాల టైంలో ప్రత్యంగిరా హోమాలు కూడా చేయటం జరిగింది. ఈ కార్యక్రమాలని ఏడు రోజులుగా సప్తాహంగా చేయటం జరుగుతోంది. హోమ కార్యక్రమాలన్నీ రెండు పూట్లా నిర్వహించడం కూడా జరుగుతోంది. ఎవరైనా ఈ హోమ కార్యక్రమాలు తిలకించాలన్నా, చూడాలన్నా, ఈ కార్యక్రమాల్లో పాల్గొనాలన్నా, తీర్థప్రసాదాలు స్వీకరించాలన్నా తప్పకుండా త్రిజగద్గురు పీఠానికి రావచ్చు. ఈ హోమ కార్యక్రమాల్లో పాల్గొని మీరు కూడా స్వామివారి సేవకి, కృపకి పాత్రలు కాగలరని కోరుకుంటున్నాను. లోపలికి వెళ్ళి ఒక్కసారి హోమ కార్యక్రమం చూద్దామండి.
జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుమృత్యుం నమామి స్వాహా.
ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం శ్రీ మహాలక్ష్మీ నమః స్వాహా.
ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుమృత్యుం నమామి స్వాహా.
ఓం స్వాహా.
ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వలోకం నృసింహం వీరభద్రం మృత్యుమృత్యుమామి స్వాహా.
ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీ ప్రసీద శ్రీం హ్రీం శ్రీం శ్రీ మహాలక్ష్మీ నమః స్వాహా.
ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం వీరభద్రం మృత్యుమృత్యుమామి స్వాహా.
ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం.